హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ శ్రీలహరి ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు కాలకాయలు వాకింగ్కి వచ్చామండి. బఠానీ తీగ ఎంత బాగుందో, తీగ మొత్తంగా చక్క మంచిగా అల్లుకుపోయిందండి. దీంట్లో చక్కగా మళ్ళీ అమ్మడి బీరకాయ తీగ కూడా తయారైందండి. చక్కగా ఇదిగో చూడండి, పువ్వు మొగ్గ వచ్చింది. చక్కగా 5-6 రోజులలో మనకు ఈ పువ్వులు పిందెలు అవుతాయండి. కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదండి. కార్తీక మాసం చక్కగా ఈ చట్నీ చేసుకుంటే చాలా మంచిదండి. ఎవరైనా చాలామంది కూడా ఒక్క బీరకాయ దొరికితే బాగుండు అంటారండి. మరి దాని ప్రాముఖ్యత ఏంటో నాకైతే తెలియదు కానీ అమ్మడి బీరకాయ చట్నీ మాత్రం కంపల్సరీ చేస్తారండి. ఈ చూసారు తీగ మొత్తం ఎలా పాకుందో. అసలు మనం కంప కట్టుకోకుండా చక్కగా ఫినిషింగ్ లాగా చక్కగా కర్రలు బాతుకుని ఈ విధంగా చక్కగా మారు బారు కట్ట కట్ట తయారైందండి. అటు ఇంకోటి అయితే ఇంకో అవతల ఇంటి దగ్గర శాంతం ముళ్ళ తీగ మొత్తం ఇదేనండి. ఫినిషింగ్ రాని చుట్టూ కూడా మొత్తం ఇదే ఉంటుందండి. ఇదంతా కూడా అదేనండి. ఈ గూడు కోసేసాం అనుకోండి, కోసేసినా కానీ కూడా చక్క మళ్ళీ అదే విధంగా అదంతా అలా పాకుతా వెళ్ళిపోద్దండి ఆ లెక్కలో. అందులో కాలువ ప్రాంతం కదండి, అందులో ఈ పక్కన కాలువ ఒకటి నీళ్లు చక్క నీళ్ళు అవుతాయి. కానీ నీళ్ళు ఉండడం వల్ల చక్క మనకి ఇంత ఇంత మంచిగా పోతుంది. అది ఇంటి దగ్గర పూల మొక్కలు పోతుంది ఈ విధంగా. అసలు చూడండి ఎంత చక్క ఎంత బాగుంది చూడండి పూలు. ఇవన్నీ బతుకమ్మలు పెట్టుకుంటారండి. బతుకమ్మలు చక్క ఇలా పేర్చుతారండి వరుసగా. ఈ విధంగా చక్కగా చుట్టూ పేర్చుకొస్తారండి. ఇలా పేర్చుకొచ్చి మధ్యలో ఆకులు పెట్టి మళ్ళీ అట్లా పేర్చుకుని రకరకాలుగా బతుకమ్మ తయారు చేస్తారండి. దానికి ఉపయోగపడతాయండి. చిన్నపిల్లలు ఆడుకోవడం బఠానీ పువ్వు ఇలా ఇలా కూడా టిక్ అంటండి. ఈ విధంగా ఆడుకుంటారండి. చక్కగా ఈ కోసి చిన్నప్పుడు మేము దండ కూడా కట్టుకుని పెట్టుకునేవాళ్ళం. ఇట్లా మాల కడతానండి నేను. ఇలా మాల కట్టి ఇందులో చక్క మధ్యలో బంతి ఆకులు వేసుకుని దండ కట్టుకుని పెట్టుకునేవాళ్ళం అండి. ఇది మట్టుకు చాలా బాగుంటుంది. దీన్ని ఫినిషింగ్ కూడా చాలా చాలా ఊళ్ళల్లో ఫినిషింగ్ ఇదే విధంగా తీగ ఉంచుతారండి. తీగ అల్లిపోయినా ఇది ఉంది చూసారు, ఈ తీగ సచ్చింది గట్టిగా ఉంటుంది. ఈ తీగ తెగదంటండి. ఇది పూలు రాలిపోయిన చెట్టు ఎండిపోయినా కానీ తీగలకు ముళ్ళ తీగ పట్టేసుకొని చక్కగా కట్టవలేక చక్కగా గోడలాగా ఉంటుందంటండి. ఇది మా అమ్మమ్మ ఇంటి కాడ ఉందండి. మా చుట్టాల ఇళ్ళ చాలా మంది ఇళ్ళ కాడ ఉంది. మా కాలం మొత్తం ఈ చుట్టుపక్కల అందరి ఇళ్ళల్లో ఇది ఈ బఠానీ తీగనండి. ఈ తీగ అయితే బాగుందండి. పొద్దున పూట సాయంత్రం పూట పూలు అందంగా ఉంటాయండి. చక్కగా ఇంటి చుట్టూ చల్లగానే ఉంటుందండి. వాతావరణం బాగుంటుందండి. ఈ బఠానీ తీగ మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.